ఏ గ్రామం అది? ఏ గ్రామం అది? అది మన పడమర విప్పరు గ్రామం దగ్గర నుంచి, లేదా మన ఎర్ర కాలువ దశాబ్దాలుగా దానిని వేల ఎకరాలు ముంపుపోకుండా మునిగిపోతున్నాయి. ప్రతిసారి నాలుగు చినుకులు పడినప్పుడల్లా దాన్ని సరిచేయండి అని అంటానికి ఇన్ని దశాబ్దాలుగా ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, ఒక్కరు పట్టించుకున్న పాపం. నాలుగు సంవత్సరాలైంది తెలుగుదేశం పార్టీ వచ్చి. వారికి కేంద్ర మంత్రి, వారికి ప్రధానమంత్రి గారితో గొడవ ఉంటే ఇక్కడ స్థానికంగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేతో గొడవ ఏంటి? అది ఎర్రకాలువ సమస్య చేయొచ్చు కదా. నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి ఒకటే ఒక కారణం, వైసీపీ వస్తే వైసీపీ వస్తే కబ్జాలకి గురయ్యే ప్రాంతం అవుతుంది ఆంధ్రప్రదేశ్, దౌర్జన్యానికి గురవుద్ది, కబ్జాలకు గురవుద్ది అని చాలా మంది ప్రజలు చెప్తే దానిని అర్థం చేసుకొని నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాను. ఎవరిని నిజంగా జనసేన గనుక రెండు వేల పద్నాలుగులో తాడేపల్లిగూడెంలో అభ్యర్థినిగా నిలబెట్టినుంటే ఆ ఆ పదవి ఎవరికి వచ్చేది? ఎమ్మెల్యే పదవి జనసేనకా వీళ్ళకా? జనసేనకా వీళ్ళకా? కానీ ఇంతమంది భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి మేలు జరుగుద్ది అని అనేక మంది కోట్ల మంది లాగా నేను ఆశించాను. ఆశిస్తే ఈ రోజున